ఒక పాము ఒక మనిషిని మింగేసిందంటే మీరే చెప్పండి, అది మీకు ఎంతవరకు నిజమనిపిస్తుంది? హలో my dear friends, నేను మీ మారి అప్డేటర్. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. ఇవాళ ఈ సండే రోజు కూడా నేను సెలవు తీసుకోకుండా మీకోసం వీడియోస్ చేస్తున్నా అంటే దానికి కారణం మీరే. మీ అందరికీ కూడా ప్రతిరోజు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అందించాలి నా నుంచి. అది మీకు ఒక నాలెడ్జ్ పిల్ల ఉపయోగపడాలి. మీకు ఆల్రెడీ మొదట చూడగానే అర్థమై ఉంటుంది, ఏంట్రా ఒక పాము ఒక మనిషిని మింగేయటం ఏంటి అని. మొదట నేను కూడా చూసి ఇదేమన్నా ఏఐ వీడియోనా అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇది నిజంగా జరిగింది. తర్వాత దాని గురించి రీసెర్చ్ చేస్తే అప్పుడు నిజం బయటకు వచ్చింది, ఇది ఫేక్ వీడియో కాదు, ఇది నిజంగానే జరిగిన వీడియో అని. మరి అంత ఇన్ఫర్మేషన్ నేనే తెలుసుకొని నేనే హ్యాపీగా ఫీల్ అయితే ఎలా? ఆ విషయం మీకు కూడా షేర్ చేయాలా లేదా? అందుకోసమే ఈ వీడియో. అందుట్లో ఈ మధ్య క్రైమ్ వీడియోస్ అని చెప్పేసి చాలా హాట్ హాట్గా టెన్షన్ టెన్షన్గా నా వీడియోస్ని మీరు చూస్తూ ఉంటారు. కానీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోండి. సరే, ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోను ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మీలో ఎవరైనా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ సొసైటీలో జరిగే ఇలాంటి విషయాలను ప్రతిరోజు ఒక నాలెడ్జ్ పిల్ల అయితే మీ ముందుకు తీసుకొస్తాను. మరి సబ్స్క్రైబ్ చేశారా? Thank you so much. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. చలో, 2025 జూలై 4వ తేదీ, అంటే ఇవాళ 6th Sunday, అంటే మొన్న పోయిన శుక్రవారం, ఇండోనేషియాలోని సౌత్ భూటాన్ అనే ఒక ప్రాంతంలో మజాపాహిట్ అనే ఒక చిన్న ప్రాంతం అయితే ఉంది, ఒక చిన్న విలేజ్. ఆ ప్రాంతం అంతా కూడా అదొక జంగిల్ ఏరియా. ఆ ఏరియాలో సమ్ టైప్ ఆఫ్ ట్రైబల్స్ అయితే ఉంటారు. ఆ విలేజ్లో లా నోటి, అంటే ఈ పదం చూడటానికి కొంచెం విచిత్రంగానే ఉంటుంది, కానీ అతని పేరు లా నోటి అనే ఒక 61 ఏళ్ల రైతు అయితే ఉన్నాడు. ప్రతిరోజు తన పొలానికి వెళ్తాడు, తన పొలాన్ని చూసుకొని మళ్ళీ తిరిగి వస్తాడు ఇంటికి. సేమ్ అదే విధంగా ప్రతిరోజు ఎలా వెళ్ళాడో ఆ రోజు కూడా తన పొలానికి అయితే వెళ్ళాడు. ఎప్పుడు మార్నింగ్ 10 o'clock ఆ టైం వెళ్ళాడు. వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పట్లాగే పొలానికి వెళ్ళాడు, మళ్ళీ సాయంత్రానికి తిరిగి వస్తాడులే అనేసి అనుకున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే రాత్రి అయినా కూడా తను ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. ఇంట్లో వాళ్ళందరికీ ఒక్కసారిగా భయం వేసింది, ఎందుకంటే చుట్టూ అడవి ప్రాంతం కదా, మార్నింగ్ వెళ్ళిన మనిషి ఇంకా ఇంటికి తిరిగి రాలేదు అని. అయితే ఆ భయంతో వాళ్ళ ఇంటి వాళ్ళందరూ కూడా వెతకడం స్టార్ట్ చేశారు. అలా భయంతో వెతుకుతూ ఉన్న సమయంలో అక్కడ దూరంగా ఉన్న కొంతమంది మనుషులకైతే కొన్ని కనిపించాయి. తన పొలానికి దూరంగా ఉన్న ఒక దట్టమైన పొదల్లో అయితే కొంతమంది చూడకోని దృశ్యాన్ని చూశారు. అది చూసి చాలా షాక్ అయ్యారు. షాక్ అయ్యేంతలా వాళ్ళకి ఏం కనిపించింది అంటే ఆ దట్టమైన పొదల్లో ఒక భారీ కొండ చిలువ. అది సుమారు 12 లేదా 13 అడుగులైతే ఉంటుంది. అక్కడ దాన్ని చూసి ఆ చుట్టూ వాళ్ళందరూ కూడా ఎంతో భయాందోళన చెందారు. ఆ భారీ కొండ చిలువ ఆ పొదల్లోనే ఉంది, కానీ అది బయటికి కానీ అటు ఇటు కానీ కదలలేకపోతుంది. అక్కడ ఉన్నవారు అసలు ఈ పాము ఎందుకు కదలలేకపోతుందని చెప్పేసి చూస్తే ఆ పాము యొక్క పొట్ట మధ్య భాగం నుంచి అయితే ఒక మనిషి పట్టేంత లావుగా అయితే కనిపించింది. మొదట వాళ్ళందరూ కూడా అది చూసిన ఆ పామును ఏదైనా జింక పిల్లని కానీ ఏదైనా మింగుంటది అనేసి అనుకున్నారు. కానీ నిజానికి ఆ కొండ చిలువ పొట్టలో ఉంది ఒక మనిషి. అదే సమయంలో ఆ తప్పిపోయిన రైతు ఉన్నాడు కదా, 61 ఏళ్ల రైతు, ఆ లా నోటి అనే అతన్ని వీళ్ళు వెతుకుతూ ఉన్నారు. ఆ వెతుకుతున్న విషయం వాళ్ళకి తెలిసింది. అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక అనుమానం అయితే మొదలైంది. అది ఏమనంటే, అరే ఆ ఉన్న కొండ చిలువ పొట్టలో ఒక మనిషి ప్రాణం ఆ తాత ఉన్నాడేమో అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అదే అనుమానంతో ఆ కదలలేని కొండ చిలువ తోకని పట్టుకొని అక్కడ ఉన్న ట్రైబల్స్ అని మొత్తం కూడా లాగి గుంజి పొదల్లో నుంచి ఇక ఆ కొండ చిలువ పొట్టలో ఎత్తుగా ఉన్న దాన్ని చూసి ఆ బంధువులు, ఆ ముసలైన బంధువులందరూ కూడా బోరున ఏడుస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ కనిపిస్తుంది ఒక పెద్దగా పొట్టంత లావుగా ఉబ్బిపోయి. లేట్ చేయకుండా అక్కడున్న మనుషులంతా కూడా ఒక 2-3 మంచి చాకులు తీసుకొని ఆ కొండ చిలువ యొక్క పొట్టని చీల్చారు. అలా ఆ కొండ చిలువ పొట్ట మొత్తాన్ని కూడా మెల్లిగా కోసేశారు. అప్పుడు ఆ పాము కడుపులో ఈ లానోటి అనే ముసలైన శవం కనిపించింది. ఆ కొండ చిలువ పాము తనని పూర్తిగా మింగేసింది. తనని చూసిన వాళ్ళ బంధువులందరూ కూడా బోరునైతే విలపించారు. ఈ కొండ చిలువ పాములు లేదా అనకొండ పాములు ఒక మనిషిని కూడా అమాంతన మింగేస్తాయి. ఈ పైతన పాములు ముందు బలంగా చుట్టేస్తాయి. చుట్టిన తర్వాత ఆ మనిషిని కదలకుండా చేసి తనలోని ఎముకల్ని మొత్తం పిండి చేసేలా చేస్తాయి. అలా గట్టిగా ఆ పాములు మనల్ని చుట్టడంతో మనకి ఊపిరి అనేది సరిగా అందదు. మనం ఎప్పుడైతే శ్వాస తీసుకోవడం ఆపేస్తామో అప్పుడు ఆ పాము గమనిస్తుంది. ఆ తర్వాత మెల్లిగా అయితే తన కడుపులోకి మనల్ని అమాంతం లాగేసుకుంటుంది. నిజంగా అలాంటి ఘోరం ఎవరికి రాకూడదనమాట. ఒక చిన్న మూర పామును చూస్తేనే నువ్వు నేను అమాంతనంత దూరం పరిగెత్తుతాం. ఈ వీడియోని చూస్తున్న మీరు ధైర్యవంతులేమో, నాకైతే పడిపోద్ది. మరి ఆ ముసలాయన అంత పెద్ద పాముని ఎలా ఎదురెళ్ళాడంటారు? నాకు ఇప్పటికీ కూడా అది తలుచుకుంటే ఒళ్ళంతా జలదరిస్తుంది. ఏమో, ఎందుకైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనకల్లి కూడా ఇలా బయట పనులకి అక్కడికిక్కడికి మనోళ్ళు వెళ్తూ ఉంటారు. ఆ పనులు చేసుకునే దగ్గర అక్కడికి వెళ్ళినప్పుడు ఒక చేతికి ఒక కర్రను పట్టుకొని జాగ్రత్తగా ఉండండి. సడన్ గా ఇలాంటి ప్రమాదాలు ఎదురైనప్పుడు మనల్ని ఎవరు రక్షించరు, మనకి మనమే రక్షించుకోవాలి. ఈ వీడియో మొత్తం విన్న తర్వాత మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి తెలియని విషయాలను ప్రతిరోజు ఒక నాలెడ్జ్ పిల్ అయితే మీకు తెలియజేస్తాను. సరే, ఈ సండేని మీరు బాగానే ఎంజాయ్ చేశారు అనేసి నేను అనుకుంటున్నాను. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై భారత్. Signing off, Maari updater.